Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమునిద్ర అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ టెట్ అలాగే డిఎస్సికి మనం సంబంధించి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశామండి. మరి గతంలో అంటే 2024 ఫిబ్రవరి మార్చి పరీక్షల్లో జరిగినటువంటి అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా మరి మన మెటీరియల్ నుంచి అవుట్ ఆఫ్ మార్క్స్ అనేవి 24 మార్కులకు 24 మార్కులు అనేవి తెలుగు కంటెంట్ వ్యాకరణం నుండి ఎస్జిటి వాళ్ళకి రావడం జరిగింది. అదేవిధంగానే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా అదే స్థాయిలో మనకు 30 ప్రశ్నలకు 30 మార్కులు కూడా మన మెటీరియల్ నుంచి వచ్చాయి అనేసి నేను చెప్పడం కాదండి. మనం బుక్ తీసుకున్నటువంటి, మనం బుక్ మ్యాటర్ చదివినటువంటి విద్యార్థులు ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మనకు మెసేజ్ కూడా చేశారు, వాళ్ళకు ఎన్ని మార్కులు వచ్చాయి. సో ఈ బుక్ను వాళ్ళు లేట్గా తీసుకోవడం వల్ల వాళ్ళు ఏమని బాధపడ్డారు అంటే, సార్ మీ బుక్ మేము ముందుగా తీసుకుంటే మాకు ఇంకొన్ని మార్కులు పెరిగేటి. సో ఈ విధంగా కూడా కామెంట్ చేశారండి. మరి ఈ పుస్తకం ఎలా ఉంది, మరి ఏ విధంగా ఈ పుస్తకం మీకు ఉపయోగపడుతుంది, అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ ఈ వీడియోలో నేను మీకు చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే మీకు సో ఇక్కడ ఎంఆర్పి వచ్చేసి 370 రూపీస్ అనేది పడుతుందండి. మరి ఇక్కడ మీకు బుక్ స్టాల్ వాళ్ళు ఇచ్చేటువంటి ఎంఆర్పి వాళ్ళు ఇచ్చేటువంటి కాస్ట్ కంటే కూడా మరి డైరెక్ట్ ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ జస్ట్ ఈ పుస్తకాన్ని మనము డెలివరీ ఛార్జెస్తో కూడా కలుపుకొని మళ్ళీ ఎక్స్ట్రా మీతో 1 రూపీ కూడా వేయించుకోవడం జరగదండి. మరి ఎంత సార్ అంటే జస్ట్ 250, 250 రూపాయలకు మాత్రమే ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుందండి. మరి ఈ పుస్తకంలో ఏ ఏ అంశాలు ఉన్నాయి సార్ అని పరిశీలించుకుంటే మరి ఫస్ట్ వన్ వచ్చేసి పఠనావగాహన అండి. అంటే అపరిచిత పద్యం, అపరిచిత గద్యం సంబంధించి తక్కువ ప్రియారిటీ సార్. ఎందుకు తక్కువ ప్రియారిటీ ఇచ్చామంటే సో అపరిచిత పద్యం అంటేనే మనకు పరిచయం లేనటువంటి పద్యాలు, అపరిచిత గద్యం అంటే మన పాఠ్య పుస్తకాల్లో లేనటువంటి గద్యం కానీ పద్యం కానీ ఇచ్చేసి ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తక్కువ ప్రియారిటీ ఇచ్చేసి తక్కువ అంశాలు మనం పొందుపరచడం జరిగిందండి. మరి ఇక్కడ వ్యాకరణం అనే అంశాలు పరిశీలిస్తే ఎక్కడా ఏ మెటీరియల్లో కూడా రూపొందించని విధంగా అత్యద్భుతంగా మనం ఈ వ్యాకరణాన్ని కూడా రూపొందించడం జరిగింది. మరి కంటెంట్ విషయంలోకి వస్తే ఇక్కడ పాఠ్యాంశాలు, కవి పరిచయాలు, వాళ్ళ యొక్క బిరుదులు, తల్లిదండ్రులు, అలాగే వారి యొక్క విశేషాంశాలు ఏమున్నాయి, తర్వాత ప్రక్రియలు, మరి ఈ ప్రక్రియలకు సంబంధించి ఇంకా ఏమేమి ఉన్నాయి, ఇటువంటి అంశాలన్నీ గురించి కూడా మనం ఇక్కడ ఈ మెటీరియల్లో పొందుపరచడం జరిగింది. సో ఇతివృత్తాలు, మరి ఇక్కడ 1వ తరగతి, 2వ తరగతి, అలాగే సో 9th, 8th, 7th, 6th, 10th class వరకు పూర్తి కూడా ఈ మెటీరియల్లో మీకు రూపొందించానండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఈ 9th class అనేది న్యూ సిలబస్ అండి. 9th class మనకు డిఎస్సి సిలబస్లో న్యూ సిలబస్ చదవమన్నారు. మరి ఈ న్యూ సిలబస్తో రూపొందించిన ఏకైక మెటీరియల్ ఏది సార్ అంటే మన మెటీరియల్ అండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే 9th class old సిలబస్ను కూడా ఇందులో మనం పొందుపరచడం అనేది జరిగిందండి. సో చాలా అత్యద్భుతంగా ఈ మెటీరియల్ అనేది మీకు ఇక్కడ సో రూపొందించడం జరిగిందండి. మరి ఇలా 9th old new రెండింటినీ కలిపి రూపొందించిన ఏకైక మెటీరియల్ ఏంటంటే మన యొక్క మెటీరియల్ అండి. మరి ఇంకా ఇందులో ఏమున్నాయి సార్ అంటే అర్థాలు, అంటే పదజాలం సంబంధించి అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, సో ఇలాంటి అంశాలన్నీ కూడా ఇందులో పొందుపరచడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ మీరు వర్ణమాల అక్షరమాల సంబంధించి సో ఈచ్ అండ్ ఎవరీ point కూడా కవర్ చేసాం. మరి ఇక్కడ మీరు ఒకసారి మన డిస్ప్లే కూడా మీరు చూసుకోవచ్చు ఏ అంశాలు ఉన్నాయి. మరి పారిభాషిక పదజాలంట, తర్వాత ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సో ప్రతి ఒక్క పాయింట్ను కూడా so once English medium student కూడా ఈ పుస్తకాన్ని చదివినాడంటే ఈజీగా అర్థం చేసుకునే విధంగా ఇక్కడ ఈ పుస్తకాన్ని రూపొందించడం అనేది జరిగిందండి. సో చాలా క్లియర్ కట్గా ఈ పుస్తకం అనేది మీకు అత్యద్భుతంగా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగానే విరామ చిహ్నాలు అంటే ఏమిటి, దానికి సంబంధించిన సో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా అందించానండి. సో ముగింపు చుక్క అంటే మనకు వాక్యాంత బిందు అంటే ఫుల్ స్టాప్ అంటారు కదా అండి. బయట మీరు ఏదైనా మెటీరియల్ తీసుకున్నా కూడా 1 లేదా 2 పాయింట్స్ పెట్టేసి దాన్ని సో ఇదే వాక్యాంత బిందు అనే మ్యాటర్ పెట్టేసి ఉంటారండి. బట్ మనకి ఏ విధంగా ఎంత బాగా ఉండాలి, సో ఏ స్థాయిలో క్వశ్చన్ అడిగినా కూడా మనం సమాధానం చేయాలనే ఉద్దేశంతో సో ప్రతి పాయింట్ కూడా ఇందులో మనం రూపొందించడం అనేది జరిగిందండి. సో ఇంకా ఏంటి సార్ ఈ పుస్తకంలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని పరిశీలించుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ సందులండి. మరి సందులకు సంబంధించి సందులు ఏమేమి ఉన్నాయో ఆ సందులకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేశాను సార్ అంటే 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లో అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా అండి. సో ఒక లెసన్ వెనకాల 5 ఎగ్జాంపుల్స్, ఇంకో లెసన్ వెనకాల ఇంకొక 6 ఎగ్జాంపుల్స్ అలా ఉంటాయి కదా. మరి ఈ ఎగ్జాంపుల్స్ అన్నింటినీ కూడా ఒకే చోటికి తీసుకొచ్చి ఒకే చోట పెట్టిన ఏకైక మెటీరియల్ ఏది అంటే అది మన యొక్క మెటీరియల్ అండి. మరి ఈ ఒక్కటి ఓన్లీ ఈ సందులు మాత్రమే రూపొందించారు సార్ అంటే సమాసాలను ఇదే విధంగానే పొందుపరిచాను. అదేవిధంగానే మీరు పరిశీలించుకుంటే అలంకారాలు కూడా ఇదే విధంగానే పొందుపరిచాను. అదేవిధంగా వాక్యాలను కూడా పొందుపరచడం జరిగింది. సో మనకి ఏమైతే ఉన్నాయో గ్రామర్ సంబంధించి అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ఆయా టాపిక్ వెనకాల అంటే సందులు అయిపోయిన తర్వాత సందుల ఎగ్జాంపుల్స్ అన్నీ మొత్తం టెక్స్ట్ బుక్లో ఉంటాయి అన్నీ ఒకే చోట, సమాసాలకు సంబంధించిన ఎగ్జాంపుల్స్ అన్నీ ఒకే చోట. సో ఇలా పెట్టి రూపొందించడం వల్ల సో ప్రతి విద్యార్థికి కూడా చాలా సులభంగా ఈ మెటీరియల్ని మీకు అక్కడ అందించడం కూడా జరుగుతుందండి. సో ఇంకా ఏంటి సార్ అంటే కంటెంట్ కూడా చాలా క్లియర్గా పొందవచ్చాను. మరి ఇంకా ఏంటంటే ప్రతి లెసన్ వెనకాల మళ్ళీ అర్థాలు కానీ, పర్యాయ పదాలు కానీ, నానార్థాలు కానీ, గ్రామర్ కానీ మరి ఏమైతే ఉంటాయో మళ్ళీ లెసన్లో డిస్కషన్ చేసేటంటే ఏవైనా ఒక 6th class కానీ 4th, 5th, 7th, 8th, 9th, 10th so ఇలా చేసేటప్పుడు ప్రతి లెసన్ వెనకాల మనకు సమ్ గ్రామర్ అనేది ఉంటుంది. అలాగే అర్థాలు, పర్యాపదాలు, నానార్థాలు అనేవి కూడా ఉంటాయండి. మరి ఇవి కూడా మనము మళ్ళీ అక్కడే ప్రతి లెసన్ వెనకాల ఉన్నటువంటి ఆ అంశాలను కూడా ప్రతి లెసన్ వెనకాల మళ్ళీ మనం పెట్టి అత్యద్భుతంగా ఈ మెటీరియల్ అనేది రూపొందించడం అనేది జరిగిందండి. మళ్ళీ తర్వాత అన్ని అయిపోయిన తర్వాత చివరిలో పదజాలాన్ని కూడా రూపొందించాం. మరి ఈ పదజాలం అంటే అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు. సో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మనకి ఏమేమి అర్థాలు ఉన్నాయో, ఏమేం పర్యాయ పదాలు ఉన్నాయో, ఏమేం నానార్థాలు ఉన్నాయో మరి ఈ అంశాలన్నింటినీ కూడా మనము క్లియర్గా ఈ మెటీరియల్లో రూపొందించడం జరిగింది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే గత టెట్ అండ్ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రాక్టీస్ బిట్స్ను కూడా మరి ఇందులో మేము ఇక్కడ పొందుపరచడం అనేది జరిగిందండి. సో చాలా క్లియర్ కట్గా ఈ మెటీరియల్ అనేది మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. మరి సార్ ఇక్కడ నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్క ప్రశ్నాపత్రంలో వచ్చాయి అని చెప్ప అది అతిశయోక్తిగా ఉంటుంది. అందుకని మీకు ఆల్రెడీ అన్ని చోట్ల చూపించాను. సో మరి మన స్టూడెంట్స్ ఏ విధంగా మనకు మెసేజ్ చేశారు, మరి నిజంగానే వచ్చాయని మీరు సందేహం మీకు రావచ్చు కాబట్టి వాళ్ళు పెట్టినటువంటి కామెంట్స్ని కూడా మీకు అక్కడ క్లియర్ కట్గా నేను చూపించడం కూడా జరిగిందండి. మరి ఎవరికైనా మన మెటీరియల్ కావాల్సి ఉంటే 6300878497, అలాగే 9182881240 అని ఈ నెంబర్లో ఏదో ఒక నెంబర్ని అయితే సంప్రదించండి.